కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా పదిహేడు నెలలైంది. మన రైతు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మొదటి నుంచి కూడా మన గవర్నమెంటు ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది. మీరు ఒకసారి చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి. నూట నలభై తొమ్మిది చెరువులకి నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం, నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం, ఓ అండ్ ఎం వర్క్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఎక్కడ ఎక్కడ వదిలేశారు మొత్తం. వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు, వాళ్ళు నాశనం చేసినవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది రైతుల మీద మక్కువతోటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకెళ్తాను. అందరూ అది గమనించాలి. కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్లో ఉన్న నీళ్లు కూడా కిందకి పద్దెనిమిది వేల ఎకరాలు ఆయకట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకు సరిగా వెళ్ళిన సందర్భం లేదు. అలాగే మీరు ఈ రోజున చూశారు, చెరువులనే కాదు సోమశిల ఉత్తర కాలువ చూశారు. సోమశిల ఉత్తర కాలువ ఈ రోజున వైండింగ్ చేసుకొని దాదాపు రాళ్లపాటు రిజర్వాయర్ దాకా వాళ్ళకి కూడా కందుకూరు నియోజకవర్గం మన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు కూడా రీసెంట్గా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది. అక్కడికి టైలెండ్ వరకు ఎస్సీ గారు చెప్పినట్టు టైలెండ్ వరకు వారికి మంచినీరుకి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే కావల కాలువ మధు మధుబాబు గారు చెప్పినట్టుగా కావల కాలువ పనులు పూర్తి చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. సోదర సమానులు మన కావ్యకృష్ణారెడ్డి గారు మన సహకారంతో అందరం కలిసి ముందుకెళ్తా ఉన్నాం. ఈ రైతు ప్రభుత్వంలో గత ప్రభుత్వం చెప్పుకునేది మేము రైతులకు అది చేసాం ఇది చేసామని చెప్పి. ఈ రోజున అన్నదాత సుఖీభవ చూశారు. రేపు మళ్ళా రెండో విడత రైతుకి మనం అన్నదాత సుఖీభవ డబ్బులు డబ్బులు అయిపోతా ఉన్నాం. ఈ విధంగా ప్రతి నిమిషం రైతు గురించి ఆలోచించి, అంటే మనకు కేవలం ఉదయగిరి నియోజకవర్గం వైపు చూస్తే ఎక్కువగా రైతులు రైతులు పంటల మీద ఆధారపడిన సందర్భం. ఈ సోమశిల ఉత్తర కాలువ ఒకటి, కావల కాలువ ఒకటి, రెండు కాలువల వల్ల రెండున్నర దగ్గర దగ్గర రెండున్నర మండలాలకి మనకు సాగునీరు వచ్చే పరిస్థితి. మిగతా మండలాలకు కూడా అవి రాబోయే రోజుల్లో మన కలలు సాకారం చేసుకునే దానికి బాబు గారు ముందుకెళ్తా ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, అలాగే సోమశిల హై కెనాల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు ఒకసారి ఇవన్నీ కూడా గమనిస్తే ఒక్క ఇరిగేషన్ రంగం అనే కాదు, మిగతా రంగాల్లో కూడా మన జరిగిన సమ్మిట్ కానీ మిగతా రంగాల్లో కూడా ఒకసారి గమనిస్తే అన్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళు మన నా ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మన మంత్రివర్యులు అలాగే యువనేత లోకేష్ బాబు గారు కానీ అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఎక్కువగా పేద నియోజకవర్గాలకి, నియోజకవర్గ మాలాంటి ఉదయగిరి నియోజకవర్గానికి ఎక్కువగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం.
అలాగే రాబోయే రోజుల్లో కూడా కృష్ణారెడ్డి గారు కానీ, నేను కానీ, అలాగే నాగేశ్వరరావు గారు కానీ, అలాగే మన అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి మన రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఈ ఏరియాలో ఇంకా కూడా మనం ఇరిగేషన్ వైపు, సాగునీటి వైపు వెళ్ళాల్సిన అవసరం ఉంది. నాకు ఈరోజు కూడా ఒక రకమైన బాధ అనమాట. ఉత్తర కాలువ వెళ్ళింది మన కా మన కాన్స్టిట్యున్సీలోంచి, ఉదయగిరి నియోజకవర్గంలోంచి వెళ్ళింది, కానీ రాళ్లపాడు లాంటి రిజర్వాయరు ఉదయగిరి నియోజకవర్గంలో ఒకటి మనం కట్టుకుపోయలేమనే బాధ. అంటే తాగేదానికి నీళ్లు లేవు, చాలా చాలా మందికి తాగేదానికి నీళ్లు లేని సందర్భం. ఒక గ్లాసు సంవత్సరాల నీళ్లు, మంచి నీళ్లు మనకు చాలా ఇళ్ళకి దొరకని పరిస్థితి. ఆ విధంగా దానికి కూడా జేజీఎం వర్క్స్ కంప్లీట్ చేసుకొని జేజీఎం ప్రాజెక్ట్ ద్వారానే కేవలం ప్రతి ఇంటికి కూడా నీరిచ్చే నీరిచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని కూడా దాని వైపు కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన ఎస్సీ గారికి, మన కృష్ణారెడ్డి గారికి, అలాగే మిగతా డిస్ట్రిబ్యూటరీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ మంచి ప్రభుత్వం, రైతాంగం ప్రభుత్వం, రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా కృషి చేసేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవుడు కూడా పులకించాడు. రామరాజ్యం ఎలా ఉంటుందో మనం చూడాల, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు రాజ్యం రామరాజ్యాన్ని మించే విధంగా ఈరోజు ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసినాయి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, నెల్లూరు చరిత్రలో, సోమశిల ఏర్పాటు చేసిన చరిత్రలో మొట్టమొదట రెండో కారుకి దిగ్విజయంగా నీళ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం. ఈ సందర్భంగా అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా యువనాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఈరోజు నడియాడే నడ నడక, వారు వారు చూపేటువంటి సంకల్ప బలమే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక అదృష్టంగా పరిగణించింది. ఒకవైపున వ్యవసాయ రంగం విస్తారంగా వర్షాల వల్ల ఈరోజు డ్యాముల్లో నీళ్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో దాదాపు వెయ్యి డెబ్బై ఐదు టీఎంసీల నీళ్లు ఈరోజు డ్యామ్స్లో ఉన్నాయి. విస్తారంగా వర్షాలు కురిసినందువల్ల ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా పెరిగినందువల్ల దాదాపు వ్యవసాయ రంగానికి సద్వినియోగం చేసుకునేటట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి ఐదు వందల టీఎంసీల గ్రౌండ్లో ఈరోజు బోరు ద్వారా తీసుకునేటట్టుగా గ్రౌండ్ వాటర్ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ రాష్ట్రంగా అభివృద్ధి చెందే దశలో ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసిన వేళ ఈరోజు సోమశిల డ్యామ్ డెబ్బై ఐదు టీఎంసీలతో నిండు కొండలాగా ఉంది. ఈ రోజున మేము అందరం కూడా రైతుల పక్షపాతిగా, రైతాంగం సంబంధించిన వ్యక్తులుగా, రైతు బిడ్డలుగా మేమందరం కూడా నిరంతరం కూడా పహారా కాస్తూ రెండో పంటకి ఈరోజు నీళ్ళు ఇవ్వటం జరిగింది. మంచి పంటలు పండాయి. అదేవిధంగా కూడా ఈరోజు రబీని ఇమీడియట్లీ కూడా మనకి ఇంకా కూడా ఒక రెండు ఇరవై రోజుల టైం కూడా ఉంది. కానీ గత సంవత్సరం కంటే ముందుగానే రైతాంగం కూడా ముందుకు వచ్చారు. ఈరోజు అందరూ కూడా నారుమళ్ళు వేసుకోవడానికి ముందుకు వచ్చినారు. వాళ్ళందరికీ సరైన టైంలో నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టడం జరిగింది.
ముఖ్యంగా కావలి నియోజకవర్గం తొంభై రెండు చెరువులతో ఐడి కింద యాభై రెండు వేల ఎకరాలు, అదేవిధంగా మేజర్ ఇరిగేషన్ కింద మేజర్ల కింద ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలు డిజైన్ చేస్తే ఈరోజు కావలి కాలువ కింద అనాథరైజ్డ్గా కావచ్చు, అదేవిధంగా జలదంకి మండలంలో ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, అన్నీ కలిపితే దాదాపు లక్ష ఇరవై ఐదు వేల పైచిలుకు ఎకరాలకి ఈరోజు రైతాంగానికి నీళ్లు ఇస్తున్నాం. ఈ సందర్భంగా మా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రైతాంగాన్ని మేము కోరేది ఒకటే, మీరు పంటలు వేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మా డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు కావచ్చు, మా చైర్ మా చెరువుకు సంబంధించినటువంటి కన్వీనర్లు అందరూ కూడా నిరంతరం కూడా మీకు నీళ్లు ఇచ్చేదానికి నిరంతరం కూడా కృషి చేసి సుఖంగా మీరు పంటలు పండించుకునేటట్టు చేసేటువంటి బాధ్యత ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా మేమిద్దరం తీసుకున్నామనే విషయాన్ని కూడా రైతాంగానికి తెలియజేస్తూ, అదేవిధంగా రైతులు ఈ రోజున పంటలు వేసుకునేటువంటి క్రమంలో ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేసే టైంలో దయించి మీరు ఎటువంటి అపోహలకు పోకుండా, ఎందుకంటే రబీ అన్ని ప్రాంతాల్లో పూర్తవుతుంది. అన్ని ప్రాంతాల్లో పూర్తయినప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పూర్తయ్యే టైంలో మన ప్రాంతంలో రబీ స్టార్ట్ అవుతుంది. ఒక రకంగా మన అదృష్టవంతులం కాబట్టి అన్ని దిక్కుల ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేయడం ఆగిపోయిన తరుణంలో మన ప్రాంతంలో పర్చేజ్ చేసేదానికి రైతాంగానికి పిండి పట్టల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. నేను కావచ్చు, ముఖ్యంగా రైతాంగం నుంచి వచ్చే ఈ జిల్లాలో రైతుల యొక్క బాధలు తెలిసినటువంటి ఎమ్మెల్యేలు అందరూ మేమందరం కూడా ఉన్నాం. అదేవిధంగా మంత్రి రామనారాయణ కానీ లేదంటే నారాయణ గారు గారు అందరూ కూడా ఈరోజు ప్రభుత్వంతో చర్చలు జరపడం జరిగింది. ఏ ఒక్క రైతుకు కూడా ఈ పిండి కట్టలకు ఇబ్బంది లేకుండా ఓన్లీ పంట పొలాల్లోకే కాకుండా కొంతమంది చెరువులు ఆక్రమించుకొని చేసుకుంటున్నారు, వాగులు ఆక్రమించి చేసుకుంటున్నారు. వాటికి ఎటువంటి డాక్యుమెంట్స్ లేనప్పటికీ కూడా వాళ్ళకు కూడా పిండి కట్టలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం నివేదికలు ఇవ్వటం జరిగింది. అందరికీ కూడా కార్డులు ఇస్తున్నారు. ఇవ్వ ఎవరన్నా తీసుకోని పక్షంలో అగ్రికల్చర్ ఏ వాళ్ళని మీ ప్రాంతంలో సంప్రదించి కార్డులు కూడా తీసుకోండి. ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి మూడు బస్తాల లెక్కన ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉందని దయించి ఎక్కడన్నా డే డలార్లు లేదా డీలర్లు ఎక్కువ రేటుకు అమ్ముతుంటే మా దృష్టికి కూడా తీసుకురండి. మేమందరం నిరంతరం కూడా రైతాంగానికి సేవ చేసే ఎమ్మెల్యేలుగా ఉన్నాము. మేమిద్దరం కూడా ఒకే తాటి మీద నడుస్తున్నాం. అందుబాటులో నేనున్నా అన్నున్నా మేమిద్దరం కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నాం. ఎక్కడ సమస్య వచ్చినా ఎక్కడ రేట్లు ఈరోజు రెండు వందల డెబ్బై రూపాయలకి ప్రభుత్వం ఆర్కే ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదా సొసైటీల ద్వారా సప్లై చేస్తుంది. అదేవిధంగా డీలర్లు కూడా అదే రేటుకి లేదంటే ఛార్జీలు కొంచెం ఎక్కువ పెంచుకుని మ్యాక్సిమం మూడు వందల రూపాయలు దాటి పెంచొద్దని ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. ఎక్కడన్నా యూరియా లోపం జరిగితే ఇమీడియట్లీ కూడా మా దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్యలు లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నా. ఇప్పటికే రైతాంగానికి పచ్చి రొట్టెకు సంబంధించినటువంటి విత్తనాలన్నింటినీ కూడా సప్లై చేయడం జరిగింది. ఎవరు ఏది అడిగితే ఆ విత్తనాలన్నీ కూడా సప్లై చేశారు. ఆ విధంగా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కూడా చేయటం జరిగింది.
ఈ సందర్భంగా రైతాంగాన్ని ఒకటే కోరుకుంటున్నాం, వాటర్ని పొదుపు చేయండి. డబ్బు కంటే విలువైనది వాటర్. ఈ వాటర్ మనం ఎంత పొదుపు చేసుకుంటే రెండో కారికి అంత మళ్ళా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, వదిలేశారు కదా అని చెప్పి వాటిని సముద్ర పాలు చేయటం కంటే కూడా వీలైనంత వరకు లస్కర్లతో మాట్లాడి, డిస్ట్రిబ్యూటర్ కమిటీలో చైర్మన్లతో మాట్లాడి ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్ని మీరు కూడా రైతాంగం కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ ఈ పండుగ వేళ మీరందరూ నారుమళ్ళు వేసుకునేటువంటి వేళ మీకు తోడుగా ఉండాలి, నీడగా ఉండాలి, అండగా ఉండాలనేటువంటి ఈ రాష్ట్ర ప్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున మళ్ళా మీకు అందరికి కూడా అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్కరి అకౌంట్లో ఐదు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు రేపటి రోజున రైతుల అకౌంట్లో రేపు ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా దీన్ని ప్రారంభించిన తర్వాత అందరి అకౌంట్లోనూ ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల లెక్కన రేపు కావలి నియోజకవర్గంలో పంతొమ్మిది వేల మంది రైతులకి పన్నెండు కోట్ల రూపాయలు రేపు కావలి నియోజకవర్గంలో రైతాంగానికి ప్రభుత్వం అందిస్తుంది. ఈ అందిస్తేటువంటి ఈ డబ్బు రైతులకి నారుమళ్ళకి కావచ్చు, లేదంటే పిండి కట్టలకు కావచ్చు, ఫర్టిలైజర్కి కావచ్చు, పెస్టిసైడ్కి కావచ్చు, దుక్కికి దున్నుకోవడానికి కానీ ప్రభుత్వం చేయూతనిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన్ని నిలిచే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రైతాంగం కోసం నిలబడే ప్రభుత్వం. దున్నిన నేలకు మొదలుకొని పంట చేతికొచ్చి పంట చేతికొచ్చే ధర కూడా నిరంతరం కూడా ప్రభుత్వ పర్యవేక్షణలోనే మిమ్మల్ని ప్రభుత్వం కాపలా కాస్తుంది. రేపటి రోజున సీఎంఆర్ కింద కూడా మళ్ళా వడ్లు కొనేటట్టుగా కూడా ఇప్పటి నుంచే మేము నివేదికలు ఇవ్వడం జరిగింది. మనది లేట్ రబీ కాబట్టి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్లో ఆల్రెడీ వాళ్ళు కొన్న తర్వాత మనకు పంటలు వస్తుంటే దాని మీద కూడా మేము అందరం కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తప్పకుండా ఈ తాప మనకు వచ్చేటువంటి ఏప్రిల్ మే మాసంలో జరిగేటువంటి వడ్లన్నింటినీ కూడా సీఎంఆర్ కింద కొనుగోలు చేసేటట్టు కూడా మేము అన్ని కూడా చేసాం. మీరందరూ ఒకటే వెయ్యిన్ని పది వేయకుండా మిగతా కేఎన్ఎం కానివచ్చు, లేదంటే మిగతా పంట మిగతా వరి వంగడాలను అన్నింటినీ కూడా వేసుకుని తప్పకుండా మీరు మంచి పంటలు పండించుకుంటే ఇదే మా జీవితంలో మేము ఆనందించేటువంటి ఘట్టంగా భావిస్తూ ఒకవైపున నీటిని పొదుపు చేసుకుంటూ మంచి పంటలు పండించుకుంటూ సుఖ జీవితాల్లో ముందుకు పోవాలని రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటూ ఎల్లవేళలా కావలి ఎమ్మెల్యేగా నేను, ఉదయగిరి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ రైతాంగం పక్ష రైతుల యొక్క సమస్యల పట్ల నిరంతరం కూడా ఉంటామని, అదేవిధంగా కావలి కాలువకు మరమ్మతులు చేశాం. ఇంకా ఎనభై లక్షల రూపాయల నిధులు కూడా మిగిలి ఉన్నాయి. జీప్ ట్రాక్లు కూడా వేయాలి. ఈ సీజన్ అయిపోయిన తర్వాత జీప్ ట్రాక్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా చినకాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దగ్గర యాభై ఐదు కిలోమీటర్ల కాలువ పూర్తయితే యాభై ఐదు కిలోమీటర్ల దగ్గర నుంచి కావలిలో చెరువు వరకు కలపాల్సినటువంటి పన్నెండు కిలోమీటర్లు పెండింగ్ ఉంటే ఈరోజు ఓఎన్ఎం ద్వారా గౌరవ కలెక్టర్ ద్వారా ఆధ్వర్యంలో ఎస్సీ గారు రమణారెడ్డి గారు ఈరోజు తీసుకున్న చొరవతో ఈరోజు కావలిలో కూడా నీళ్లు వచ్చే విధంగా గౌరవరం మేజర్ కావచ్చు, బ్రాహ్మణకాక మేజర్కి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈరోజు ఓఎన్ఎం కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఈ రోజు నుంచి రైతుల పంటలు చేతికి వచ్చేంత వరకు మీ ఎమ్మెల్యేగా నా బాధ్యత నీళ్లు ఒకవైపు ఇస్తూ మీ పంట పొలాలకు నీళ్లు అందకుండా ఎక్కడైనా ఇబ్బందులు వస్తే ఆ అబ్స్ట్రక్షన్ అనేది తొలగించుకుంటూ మంచి నాణ్యమైన పంటలు పండించే విధంగా మేము మీకు తోడుగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాలు పంచుకున్నందుకు రైతాంగాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.